ఈ రాజకీయ నాయకులు ప్రజలను నమ్ముకొని పరిపాలన చేస్తున్నారో తెలియట్లేదు, అటు వాస్తును నమ్ముకొని పరిపాలన చేస్తున్నారో తెలియట్లేదు. ఎందుకు అంటే రీసెంట్గా revanth reddy తీసుకున్న ఒక నిర్ణయం ఏంటి అంటే సచివాలయంలో కొన్ని కీలక మార్పులు చేయాలనేది అయితే cm revanth reddy అధికారులకి అయితే ఆదేశం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సచివాలయంలో ఉన్న మెయిన్ గేట్ నుంచి ఎంట్రన్స్ కాకుండా సచివాలయంలో ఉన్న ఎమర్జెన్సీ గేట్ నుంచి అయితే ఇక్కడ నుంచి ఎంటర్ కావాలని, అలాగే అన్న వేరే గేట్ నుంచి ఎగ్జిట్ కావాలని చెప్పేసి మెయిన్ గేట్ని ఉపయోగించకుండా సైడ్ ఉన్న ఎమర్జెన్సీ గేట్ని అయితే ఉపయోగించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలా ఉపయోగించుకోవడానికి కారణం ఏంటి అంటే revanth reddyకి వాస్తు భయం ఉన్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా revanth reddy మనసులో ఏముందంటే కేసీఆర్ కూడా రీసెంట్గా సచివాలయంలోనే ఒక సంవత్సరం క్రితం అడుగుపెట్టారు. సంవత్సరం క్రితం అడుగుపెట్టిన కేసీఆర్ సచివాలయం నుంచి పరిపాలన చేయంగానే వెంటనే అధికారం కోల్పోవడం జరిగింది. అలాగే రీసెంట్గా సీఎం సొంత జిల్లాల్లో కూడా ఆయన అధికారం, సీఎం సొంత జిల్లా అంటే మహబూబ్ నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ కూడా ఓడిపోవడం జరిగింది revanth reddy. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆయనకి బాగా దెబ్బ తగులుతుంది కదా. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని revanth reddy సచివాలయంలో కొన్ని కీలకమైన చర్యలు అయితే చేపడుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా గేట్లలో ఎంట్రన్స్ విషయంలో, ఎగ్జిట్ విషయంలో కానీ, ఇంకా అతను ఉండే ఛాంబర్ అంటే ఇప్పుడు సీఎంగా revanth reddy ఆరో ఛాంబర్లో ఆరో అంతస్తులో ఉండడం అయితే జరుగుతుంది. ఆరో అంతస్తులో గతంలో కేసీఆర్ ఉండే కాబట్టి ఆ అంతస్తులో నేనుండు నేనుండను అని అనుకోవడం వల్ల ఆయన తొమ్మిదో అంతస్తుకి అయితే షిఫ్ట్ కావడం జరుగుతుంది. ఏదేమైనా కానీ సచివాలయంలో ఈ యొక్క వాస్తుల ప్రభావం అయితే ఎంత తీవ్రంగా ఉందో మనం అయితే తెలుసుకోవాలి. మనందరికీ తెలుసు గతంలో కేసీఆర్ కూడా ఆ యొక్క వాస్తు ప్రభావం వల్లే సచివాలయానికి రాలేదు, అందుకోసం సచివాలయాన్ని కూడా పడగొట్టడం జరిగింది. ఇప్పుడు revanth reddy కూడా ఏమైనా కొత్తగా పరిపాలన చే చేస్తాడని భావిస్తే ఇప్పుడు కూడా ఆయన ఈ వాస్తు నమ్ముకొని తెలంగాణ ప్రజలను అయితే డబ్బులను అయితే కొంచెం దుర్వినియోగం చేస్తున్నారు. అటు గతంలో కేసీఆర్ అయినా సరే, ఇప్పుడు revanth reddy అయినా సరే. ఏదేమైనా కానీ రాజకీయ నాయకులు అనేవాళ్ళు ప్రజల అభివృద్ధిని మరియు డెవలప్మెంట్ని ప్రజలు నమ్ముకొని పరిపాలన చేయాలి కానీ ఇలా వాస్తును నమ్ముకొని పరిపాలన చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే ప్రజలు మీరు మంచిగా చేస్తే వాళ్ళు మిమ్మల్ని ఆటోమేటిక్గా గెలిపిస్తారు. వాస్తులు నమ్ముకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానికి చక్కటి ఉదాహరణ కేసీఆర్. మనందరికీ తెలుసు కేసీఆర్ వాస్తు బాగాలేదని సచివాలయం మొత్తాన్ని పడగొట్టి కొత్త సచివాలయం కట్టినా కానీ కొత్త సచివాలయంలో దిగిన ఒక సంవత్సరానికే ఆయన ప్రజలు ఓడింటికి ఓడించి ఇంటికి పంపించడం జరిగింది. ఎందుకు ఓడించారంటే ఆయన ప్రజలకి మంచి చేయలేదని ప్రజల్లో ఉండడం వల్ల. ఏదేమైనా కానీ వాస్తులు నమ్ముకోకూడదు, ప్రజల్లోకి చేసిన డెవలప్మెంటే నమ్ముకోవాలనేది నా అభిప్రాయం.